హాయ్ హలో అన్న, welcome back to my channel. ఈరోజు మీ ముందుకు మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తీసుకొచ్చానన్న. చూసుకోవచ్చన్నా, నాలుగు బర్రెలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయన్న. తప్పకుండా చివరి వరకు వీడియో చూసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయితే కొట్టుకోండి. చూసుకోవచ్చన్న, అయితే ఫస్ట్ బర్రె అన్న, ఇదైతే ముర్రానా, ఇది అయితే ప్యూర్ ముర్రానా బర్రె. చూసుకోవచ్చన్న, ఇది అయితే చాలా హెవీ సైజ్ అయితే ఉంది అన్న బర్రె. థర్డ్ ఎలాక్వేషన్ బర్రె అన్న. దీని పాల కెపాసిటీ అయితే ఏడు లీటర్ల నుంచి ఎనిమిది లీటర్ల వరకు అయితే గ్యారంటీ అయితే పాలు అయితే ఇస్తున్నారన్న. చూసుకోవచ్చన్న, బర్రె మంచి సైజ్ మీద ఉందన్న, చూసుకోవచ్చు. ఈ బర్రె అయితే ఈయనైందన్న. చూసుకోవచ్చన్న, బర్రె సంఖ చూసుకోవచ్చు. ఈ బర్రె ఈననీకైతే ఐదారు రోజులు అయితే టైం అయితే పడుతుందన్న. చూసుకోవచ్చనా. ఇప్పుడైతే సెకండ్ బర్రెకి అయితే వెళ్ళిపోదామన్న. చూసుకోవచ్చు, ఈ బర్రె సంఖ చూసుకోవచ్చు మంచిగా. ఇదైతే సెకండ్ బర్రెనా, ఇది ఇట్లా ముర్రానా. ఇదైతే సెకండ్ ఎలాక్వేషన్ అన్న ఈ బర్రె. ఇది ఇట్లా మంచి మంచి సైజ్ మీద ఉందన్న ఈ బర్రె ఇట్లా చూసుకోవచ్చనా. ఇది దీని తాన పాల కెపాసిటీ అయితే పూటకు ఆరు లీటర్ల నుంచి ఏడు లీటర్ల వరకు అయితే గ్యారంటీ అయితే పాలైతే ఇస్తున్నారన్న. చూసుకోవచ్చన్న, బర్రె ఇట్లా మంచి సైజు మీద అన్న. రెండు బర్రెలు మంచి సైజు మీద ఉన్నాయి ఇవి. చూసుకోవచ్చనా, బర్రె సంఖ నాలుగు సన్లు బరాబర్ ఉంటాయన్న. చూసుకోవచ్చు. చూసుకోవచ్చన్న బర్రె సంఖ. ఇప్పుడైతే థర్డ్ బర్రెకి అయితే వెళ్ళిపోదామన్న. చూసుకోవచ్చన్న, ఇది ఇట్లా ముర్రా అన్న బర్రె. ఇది ఇదైతే థర్డ్ లాక్వేషన్ అన్న ఈ బర్రె. దీని తనకి ఇట్లా పాల కెపాసిటీ ఆరు లీటర్ నుంచి ఏడు లీటర్ల వరకు అయితే గ్యారంటీ అయితే పాలైతే ఇస్తున్నారన్న. ఇది గిట్లా ఈయనైందన్న. ఈ బర్రె ఈయనకైతే ఒక పది నుంచి పదిహేను రోజులు అయితే టైం అయితే పడుతుందన్న. చూసుకోవచ్చన్న బర్రె. బర్రె సంఖ చూసుకోవచ్చనా, నాలుగు సండ్లు బరాబర్ ఉంటాయన్న.
దీన్ని గిట్ల సంక చూసుకోవచ్చనా.
దీనికి ఇట్లా చూసుకోవచ్చు మంచిగా. నాలుగు సండ్లు అయితే గ్యారంటీ అయితే ఉన్నాయన్న. పాలైతే బాయిస్ అన్న బర్రె. ఇప్పుడైతే ఫోర్త్ బర్రెకి అయితే వెళ్ళిపోదామన్న. ఇది గిట్లా ముర్రానా, ఇది థర్డ్ లాక్వేషన్ అన్న. దీని తన పాల కెపాసిటీ అయితే ఆరు లీటర్ల నుంచి ఆరున్నర లీటర్ల వరకు అయితే గ్యారంటీ అయితే పాలు అయితే ఇస్తున్నారన్న. చూసుకోవచ్చనా బర్రె సైజ్. ఇది నాలుగు బర్రెలు మంచి సైజు మీద ఉన్న బర్రెలు. దీని రేటు మొత్తం తెలుసుకోవాలంటే మీదున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే కావండి అన్న. కానీ డీ ఈ బర్రెల డీటెయిల్స్ కనుక్కోవాలంటే ఇట్లా మీ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే కావండి అన్న. చూసుకోవచ్చన్న బర్రె సంఖ. దీని అడ్రస్ తెలుసుకోవాలంటే తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల కేశంపేట్, విలేజ్ అయితే చౌలపల్లి అన్న. షాద్నగర్ అయితే ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటాను ఇక్కడికి నుంచి. Thanks for watching.